రాష్ట్రంలో విద్యార్థులకు శుభవార్త. అవును, విద్యార్థులకు సంబంధించి శుభవార్త చెప్పడం జరిగింది. విద్యార్థుల పేరిట బ్యాంకు ఖాతాలు తెరుస్తూ ఉన్నారనమాట. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పేద బలహీన వర్గాల విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో విద్యను అందించేందుకు ఉపాధ్యాయులందరూ కూడా పనిచేయాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు తెలియజేశారు. ముఖ్యంగా గురుకులాలు, వసతి గృహాల్లో పారిశుధ్య నిర్వహణ సక్రమంగా ఉండేలా చూడాలని చెప్పారు. దోమల నుండి రక్షణ కోసం నెట్లు ఏర్పాటు చేయాలని సూచించారు. ముఖ్యంగా ఆయన అధికారులతో మీటింగ్లో పెట్టారన్నమాట. మీటింగ్ పెట్టి విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, వసతి సామాగ్రి వెంటనే అందజేయాలన్నారు. విద్యార్థులందరికీ కూడా కాస్మెటిక్ ఛార్జీలు జమ చేసేందుకు బ్యాంకు ఖాతాలు తెరవాలన్నారు. ప్రతి నెల విద్యార్థులు ఎత్తు, బరువు నమోదు కూడా చేయాలని చెప్పారు. మొత్తం అందరికీ కూడా బ్యాంకు ఇక్కడ అకౌంట్లు అయితే తెరిచి అందులో ప్రతి నెల కూడా వారికి సంబంధించిన డబ్బులు అయితే టెన్షన్గా జమ చేసేందుకు ఎవరికైతే అకౌంట్లు లేవో వారందరూ కూడా అకౌంట్లు అయితే ఓపెన్ చేయండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ప్రతి నెల డబ్బులు అయితే విద్యార్థులకు వేస్తూ ఉంటారన్నమాట. వసతి గృహాల్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఆ డబ్బులకు సంబంధించి నేరుగా వారికే జమ అవ్వాలి కాబట్టి సో ఈ విధంగా బ్యాంక్ అకౌంట్లు అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు విద్యార్థులకు సంబంధించి. గతంలో చేతికైతే ఇచ్చేవారనమాట. సో అప్పుడు పక్కదారి పడడానికి అవకాశం అయితే ఉండేది. ఇప్పుడు అంటే అవకాశం అయితే ఉండదు, నేరుగా వారి ఖాతాలకే రావడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.